Nandamuri అభిమానులతో పాటు తెలుగు సినీ ప్రియులంతా ఎంతోగానో ఎదురు చూస్తున్న చిత్రం డాకు మహారాజ్. హ్యాట్రిక్ విజయాలతో దూసుకెళ్లిపోతున్న గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన ఈ యొక్క చిత్రంపై భారీ అంచనాలే ఉన్నాయి. బ్లాక్ బస్టర్ దర్శకుడు బాబీ కొల్లా ఈ యొక్క చిత్రానికి దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే విడుదలైన ప్రచార చిత్రాలు, పాటలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇక ఇప్పుడు అందరూ ఎంతోగానో ఎదురు చూస్తున్న ఈ యొక్క చిత్ర ట్రైలర్ను విడుదలైంది. విడుదలైన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ వన్లో నిలవడం మరో విశేషం. ఇక డాకు మహారాజ్ ట్రైలర్ విడుదల కార్యక్రమం డల్లాసాలో ఘనంగా జరిగింది. ఇక రెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల నిడివిడితో ఉన్న ఈ యొక్క ట్రైలర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ట్రైలర్ విషయానికి వస్తే, అనగనగా ఓ రాజు ఉండేవాడు. చెడ్డవాళ్ళంతా ఆయన్ను డాకు అనేవాళ్ళు. మాకు మాత్రం మహారాజ్ అంటూ ఓ పాప వాయిస్తో ట్రైలర్ను ప్రారంభించిన తీరు అందరినీ మెప్పిస్తూ ఉంది. ఇక డాకు మహారాజ్గా బాలకృష్ణ పాత్రను పరిచయం చేసిన తీరు అమోఘం. నందమూరి బాలకృష్ణ పాత్ర విభిన్న కోణాలను కలిగి ఉంది. విభిన్న రూపాల్లో ఆయన సరికొత్తగా కనిపిస్తూ ఉన్నారు. మొదట డాకు మహారాజుగా, తర్వాత ఓ చిన్నారిని రక్షించే నానాజీగా విభిన్న కోణాల్లో కనిపించారు. ఇక దర్శకుడు బాబీ కొల్లా బాలకృష్ణను మునుపెన్నడు చూడని అవతారంలో అభిమానులకు, ప్రేక్షకులకు మెచ్చేలా సరికొత్తగా చూపించారని చెప్పాలి. మొత్తానికి తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన టాలీవుడ్ శివగామి రమ్యకృష్ణ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఇక ఇందులో మీరు చెప్పిన డైలాగ్స్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ రమ్యకృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.